Hi friends, welcome to my channel me YouTube Vantalakka YT. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ అని నేను మంచిగా ఒక కోడి అక్కడ పెంచుతున్నాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ. అమ్మి ఆ కోడిని తీసుకొచ్చి శుభ్రంగా కోసుకొని మేము మంచి కూర వండుకుందాం అన్నాడు. ఆ కోడి కూడా ఎప్పటి నుంచో నా ఫ్రెండ్ దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆమె దగ్గర ఎందుకు పెట్టానంటే ఎప్పటి నుంచో పెట్టి ఉన్నాను నేను. మీ దగ్గర పెట్టమ్మాయి, గుడ్లు వేస్తే మాత్రం గుడ్లు నువ్వు తీసుకుని తినేసేయి, ఏదైనా కోడి కింద అయినా పెట్టవచ్చు అని చెప్పాను. మా అబ్బాయి మాత్రం పాపం కోడిని తీసుకొస్తానని వెళ్ళాడు. ఆ కోడిని తీసుకొస్తానని అంత ఎండలో వెళ్ళాడు. చూడండి మన పంట కాలువలు ఎలా ఉన్నాయో నీటితో. ఎంత నీళ్లు ఉన్నాయి, ఇంకా ఎక్కువ వస్తాయి. వర్షాకాలం అయితే అదంతా మునిగిపోయిద్ది, అంత నీళ్లు ఉంటాయి. మాకు రెండు వైపులు కూడా పెద్ద పెద్ద కాలువలే ఫ్రెండ్స్. మరి ఇప్పుడు చూడండి మంచి ఎండలో వెళ్తున్నాడు మా అబ్బాయి కోడి కోసం. ఎందుకంటే ఆల్రెడీ నేను ఎప్పుడో చెప్పేశాను, పొద్దున్నే తీసుకురాయ్యా తీసుకురాయ్యా అంటే పిల్లలు కదా ఏదో కొంచెం గేమ్ ఆడుకుంటూ కూడా అట్లా కూర్చున్నాడు. ఇది ఒక కాలువ చూడండి, రెండు వైపులు కూడా మన కాలువలే ఉంటాయి, మధ్యలో నడిసే దారి మనకి. ఆ అబ్బాయి ఏమో ఏమన్నాడంటే, నేను వెళ్ళి వస్తానులేమ్మా, ఏముంది ఏమెండ ఉందిలే, బయట వెళ్తే మాకు చల్లగా క్లైమేట్ బాగానే ఉంటుందిగా, చల్లటి గాలి వచ్చిద్దిగా, నేను వెళ్తానమ్మా అన్నాడు. సరేలయ్యా, కోడి కోసం వెళ్తున్నాడు కదా, పిల్లోడు తీసుకొచ్చినాక మంచిగా కోసుకుని మంచి కూర వండుకుందాం, లేకపోతే బిర్యానీ వండుకుందాము. ఎప్పటి నుంచి ఆమెకి నా ఫ్రెండ్కి నేను డబ్బులు ఇచ్చి ఉన్నాను, ఆమె దగ్గరే పెరుగుతుంది. లొకేషన్ చూస్తుండండి మీరు నా మాటలు వింటూ కూడా. అసలు చూడండి ఎంత మంచిగా వెళ్తున్నాడు మా అబ్బాయి. మా అమ్మాయి కొంచెం ఫాస్ట్ మోడ్ పెట్టింది చూడండి, అది కూడా కాలువే. ఎటు చూసినా మాకు నీటి కాలువలు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి అబ్బాయి చిన్నగా వెళ్తున్నాడు, కొంచెం ఫాస్ట్ మోడ్ పెడుతుంది అమ్మాయి. అందుకోసం మేము ఇప్పుడు అక్కడ లోపలికి దిగుతున్నాడు. అటు ట్రెండింగ్ తిరగాల, దానికి ఏమంటారంటే కట్ట అంటారు. కట్ట అంటే కొంతమంది వ్యాపారం చేసేవాళ్ళు, కొంతమంది స్థలం ఆక్రమించుకున్న వాళ్ళు అందరూ అక్కడే ఉంటారు. అది దానికి ఏమో కట్ట అంటాం మేము. అక్కడ వెళ్ళాలి, అక్కడ వెళ్తే ఆమె ఏమో గేదెలని కోళ్ళని అన్నీ పెంచుతూ ఉంటుంది. మా ఫ్రెండు ఆమె మంచి మనిషి, చాలా మంచి మనిషి ఆమె. వాళ్ళ ఆయన ఏమో మా ఆయన ఫ్రెండు, నా భర్త ఫ్రెండ్ వాళ్ళ ఆయన. ఆమె ఏమో నా ఫ్రెండు, ఆమె కూతురేమో మా అమ్మాయి ఫ్రెండు. వాళ్ళందరూ మా ఫ్రెండ్షిపే. చూడండి కట్ట మీద ఇల్లు ఎలా ఉన్నాయో. మా అబ్బాయి పాపం స్లోగా వెళ్తున్నాడు, ఎందుకంటే ఆ క్లైమేట్ అంతా చూసుకుని, ఎందుకంటే అలవాటే కదా. అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికాడ వెళ్తూనే ఉంటాం మేము, ఎండి చేపలకి, పచ్చి చేపల కోసం, రొయ్యల కోసం అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటాము. నేను వెళ్ళను ఎక్కువ, మా ఇద్దరు పిల్లలు వెళ్తారు. అందుకోసం మా అబ్బాయి అంతా చూసుకుంటూ వెళ్తున్నాడు. వెనకాలేమో మా అమ్మ ఈడో తీస్తుంది. ఎందుకంటే నేను అన్నాను, అమ్మ అక్కడ ఈడో తీ, ఆంటీ వాళ్ళ ఇల్లు అదంతా తీసేసేయి, ఎందుకంటే మన కోళ్ళు అక్కడ పెడుతున్నాం కదా, ఎప్పుడైనా మనకి కోళ్ళు ఏమున్నాయి, మా కోడి ఎలా ఉందో ఏంటని నేను చూడాలా కదా, ఈడో తీయి అమ్మాయి అన్నాను. అమ్మాయి ఆ కట్ట మీద వెళ్తూ కూడా అంతా కట్టే ఫ్రెండ్స్, ఒకే మాట అంటున్నానుగా, కట్ట అంటారు దానికి. ఆ కట్ట మీద చూడండి కాలువ చూడు ఎలా ఉంది, నీళ్ళు ఫుల్లుగా ఉన్నాయి నీళ్ళు. ఆ కట్ట మీద వెళ్తూ కూడా వాళ్ళ ఇంటికాడ వెళ్ళారు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడే. మా ఫ్రెండ్ వాళ్ళు ఈమె, ఆమె దగ్గర మా కోడి ఉంది చూడండి.
ఇప్పుడు తోలేసిన.
తను యూట్యూబ్లో పెడుతుంది. యూట్యూబ్ పార్ట్నర్ తను. YouTube partner.
Hi. ఏందమ్మా, నీకు ఫ్యాను ప్లస్ నీడ కావాలా బుజ్జి?
అక్కడ కట్టేస్తే అంటే మట్టి తింటుంది. అందుకని ఇక్కడ కట్టేసి.
బుద్ధి ఉందా మట్టి తినడానికి నీకు? చాలే, మా అమ్మకి మంచి కూతురు నేను.
అది ఆ పుంజు అగో పెట్ట నీకు ఇచ్చింది. అదే కట్టేసుకుంటే వెళ్ళిపోదు మరి.
Hey.
పెద్ద పుంజు.
How are you? Ramesh? Ramesh searching for job. Present గుంటూరులో ఉన్నాడు.
ఆంటీ, ఏ పుంజు? ఏ పుంజు నాది? ఏ కోడి నాది? పుంజు కాదు, కోడి తీసుకెళ్ళేది. పట్టండి.
ఏంటి
పుంజు అదొకటి, ఇంకోటి.
ఇంకోటి అటు వెళ్ళింది.
సరే, అంతే ఉంటుంది అది కూడా. సరే.
నేను ఎవరికైనమ్మా.
సరేలే.
తింటారు కదా కొంచెం చెప్పుకుంటాను అన్నయ్య.
अरे, उधर लोकेशन अच्छा है तो वीडियो काट ब्रो। मैं आती हूँ, मुझे वीडियो काट है।
కైకు?
उधर पानी छत्ता।
उधर क्या है? वो गोबर है।
पदा।
किसे पकड़ना है?
ఏది ఇప్పుడు? ఇప్పుడు పుంజు వద్దు కానీ కోడి ఇస్తే.
పట్టించేసి.
ఈసారి వచ్చి నేను పుంజు నమ్మ కోడి.
वीडियो काटा क्या?
ఇక్కడే పట్టుకోవాల్సింది నాన్న.
నేను అంకుల్కి రాత్రి ఫోన్ చేసి చెప్పాను.
ఈ పిల్లకి నేను గబుక్కున అసలు.
ఆ కోడేనమ్మా.
ఓయా!
अरे, नया आदमी देखे तो भाग जाती है रो। हमारा का चिंदी भन को हता।
ये नहीं, वो पकड़ ले तो बोली ना।
वो छे।
ఫ్రెండ్స్ చూడండి, లొకేషన్ ఎంత సూపర్గా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. నిజంగా మా ఊరు చూస్తుంటే మనకి ఏ ఊరికి కూడా వెళ్ళాలనిపించదు. ఏ హైదరాబాద్ అయినా చెన్నై అయినా ఏ ఊరైనా మనకి ఇష్టం ఉండదు. మా ఊరు అంటే మనకు అంత ఇష్టం. చూడండి, లొకేషన్ ఎంత సూపర్గా ఎంత బాగుంటుందో. ఒక్క ముద్ద అన్నం తిన్నా కూడా మనకి మనశ్శాంతిగా ఉంటుంది. మన ఊర్లో అంత బాగుంటుంది. చూడండి, పంట పొలాలు ఎలా ఉన్నాయో. అసలు నీరు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. కోడి కోసం మా అబ్బాయి ఎంత ప్రయత్నం చేశాడు, ఎంత ఎండలో వెళ్ళాడు ఫ్రెండ్స్. మా అబ్బాయి మా అమ్మాయి అంత ఎండలో వెళ్ళారు. కానీ ఆ కోడి పట్టుకొని తీసుకొచ్చి కూడా ఉపయోగం లేకుండా చేసేసారు. ఆ కోడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశారు. చూడండి, ఇప్పుడు కోడిని పట్టుకోవటానికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అందరూ. ఎందుకని అక్కడ అక్కడ వెళ్ళిపోతుందిగా కోడి, గాబరా అయిపోతుంది. అందుకోసం మళ్ళీ ఎలా పట్టుకోవాలని వాళ్ళు ప్లాన్ వేసుకుంటున్నారు. చూడండి, ప్లాన్ ఎందుకు వేసుకుంటున్నారు, అది తెలుసుకుంది. ఆహా, ఏదో నన్ను పట్టుకోవాలనుకుంటున్నారు వీళ్ళు, అందుకోసం నేను తప్పించుకోవాలని ఆ కోడి మాత్రం తెలివిగా అస్సలు ఎవ్వరికి కూడా దొరకట్లేదు, తప్పించుకుని వెళ్ళిపోతుంది. పాపం ఆ పుంజు కూడా తీసుకోమంటున్నారు. ఆ పుంజు అంట 2000 రూపాయలంట. అదేంటో అట్ట బక్కగా అలా ఉంది, కానీ 2000 అవ్వదులే అని నేను చెప్పేశాను. ఎందుకంటే నేను ఎప్పుడు ఇచ్చిన డబ్బులు కదా, ఆ కోడి ఆమె దగ్గర పెంచింది కదా, పెద్దగా అయిపోయింది. అది తీసుకొచ్చి మంచి సూపర్గా కూర వండుదామని పాపం మా పిల్లోడు ఎంత ఆశపడి వెళ్ళాడు. కానీ ఆ కోడిని పట్టుకోవటానికి వెళ్తే అస్సలు అబ్బో అబ్బో, ఆ కాలువలో నీళ్ళన్నీ ఇళ్ళకే తాగిచ్చింది ఆ కోడి. అలా తిరిగారు కానీ దొరకలేదు. లాస్ట్ ఫైనల్లో అది దొరికిద్ది. కానీ మా అబ్బాయి అంత శ్రమపడి అంత ఎండల్లో వెళ్ళి ఆ ఈ అంకుల్కి, ఆ అమ్మాయికి, వీళ్ళందరికీ ఎంత కష్టపడ్డారో. మా అమ్మాయి కూడా వాళ్ళతో పాటు ఈడో తీసుకుంటూ కూడా తిరిగింది పాపం. కానీ ఉపయోగం లేకుండా అయిపోయింది. ఏం లాభం?
పుంజు కాదంట, పెట్ట కావాలంట.
అంకుల్ అంకుల్ పెట్ట పెట్ట ఆడ అది పెట్ట కట్టి.
ఆడపెట్ట. ఇది ఏడుంది అది?
అదిగో దాని కింద దాని కింద దాని కింద.
అది
ఒరే ఆడొద్దురా, ఆడు పడతాడు. ఊరికే కొడతాడు. ఏయ్, ఉండరా, ఉండరా, ఉండరా. ఆ ఇంట్లోకి వెళ్ళి, ఆ ఇంట్లోకి వెళ్ళి, ఆ ఇంట్లోకి వెళ్ళి.
अरुण शर्म पड़ता कैमरा को देखो देखो।
ఒరే తమ్ముడు, అటు వెళ్ళరా, అటు వెళ్ళరా.
अरे
ఇది పెట్టట్లా, ఎర్రది పెట్టింది. ఇది వస్తుంది ఇప్పుడే, తొక్కుడు పడుతుంది. వచ్చింది గుడ్లు ఉంటాయి లోపల. కానీ
कहता था कहता था।
ఏ బెండకాయ
అమ్మా రా ఇది.
కదా
ఈ తాడు ఒకటి ఇస్తే కట్టేస్తానండి.
సరే నాన్న.
సరే కోడి. పెంచుకుంటా. ఈ అబ్బాయా? బండి తీసురా, బండి ఎక్కిచ్చు.
అనిషా మరి దాన్ని చూసి
అమ్మా ఓ 4 రోజులు ఆగండి, డబ్బులు అయితే లేవు చేతిలో.
తీసుకోవాలి. అమ్మేనా?
నేను ఫోన్ చేస్తాను అమ్మ చేత ఇంటికెళ్ళి. ఎవరబ్బాయి ఇది?
నీ కోసం
ఆంటీ వాళ్ళకి ఏమవుతావు? అమ్మమ్మ ఇద్దా?
ఫ్రెండ్ చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారుగా, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు. అవి చూడండి, ఆ కోడిని పట్టేసి కాళ్ళని కట్టేసింది మా ఫ్రెండు. వాళ్ళ ఆయన చాలా మంచి వ్యక్తి, అతను కూడా చాలా మంచి వాళ్ళు, పిల్లలు కూడా చాలా మంచి వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, అంత కష్టపడి మా అబ్బాయి కోడిని పట్టుకుని తీసుకొచ్చాడు కదా, ఆమె కాళ్ళు కడుతుంది. ఎందుకంటే కొత్త కోడి కదా, ఎగిరిపోయిద్దని మా అబ్బాయి దగ్గర నుంచి ఆంటీ కాళ్ళు కట్టండి నేను తీసుకెళ్తానన్నాడంట. అందుకోసం ఆమె ఏదో తాడు తీసుకొచ్చి కాళ్ళు కట్టేసింది. అంత శ్రమపడి అంత కష్టపడి ఆ కోడిని అట్టా పట్టుకున్నారు కదా, ఆ అబ్బాయి ఏం చేశాడు చెప్పనా? లాస్ట్లో బిస్మిల్లా చేసి తీసుకురాయ్యా, కూర తీసుకురాయ్యా అంటే బిస్మిల్లా చేసేవాళ్ళు ఎవ్వరు లేరు అక్కడ. అక్కడ అతను ఎక్కడో మసీద్కి వెళ్ళాడంట, అతను లేడు, మసీద్ దగ్గర ఉన్నారు కదా, ఇంకా నేను ఏం చెయ్యాలని ఆ కోడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి ఒక అరగంట దాకా మళ్ళీ ఆ కోడిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టేశారు. అంత కష్టపడి నేను అన్నానయ్యా, నేను అంత నువ్వు వచ్చావు కదయ్యా, నేను మంచిగా కూర వండుదాం లేకపోతే మంచిగా బిర్యానీ వండుదాం అనుకున్నాను, నువ్వేంటి ఈ పని చేసావు అబ్బాయి, అంత కష్టపడ్డావు. కరెక్ట్ 1 గంట అప్పుడు వెళ్ళిపోయాడు అబ్బాయి. 1 గంట అప్పుడు ఎంత ఎండ ఉంది, ఆ ఎండకి నేను వద్దులే అనుకొని కూడా, అరే పాపం పిల్లోడు వచ్చాడు కదా, సూపర్గా సండే కదా, సండే స్పెషల్ అని నేను ఈడో కూడా తీసుకుని చక్కగా వండుకుని ఈడో పంపుదాం అనుకుంటే ఆ పిల్లోడు తీసుకొచ్చి ఉపయోగం లేకుండా మళ్ళీ ఆ కోడిని తీసుకెళ్ళి మా అమ్మాయి మధ్యాహ్నం 3 3:30 అప్పుడు అక్కడే తీసుకెళ్ళి వదిలిపెట్టేసింది. ఒక్కటే వెళ్ళింది మా అమ్మాయి అక్కడ వాళ్ళ ఇంటికాడ. ఆమె ఎదురు వచ్చి తీసుకుందంట. ఎందుకు ఆంటీ బిస్మిల్లా చేసేవాళ్ళు ఎవరు లేరు, మసీద్కి వెళ్ళిపోయి ఉన్నారు, అది కాక బాగా ఎండ ఉంది కదా, ఆ అబ్బాయి ఇంకా వెళ్ళడలే, వద్దులే ఆంటీ మీ ఇంటికాడే పెట్టా అంటే అని ఆ పిల్ల తీసుకెళ్ళి పాపం ఆ కోడి మళ్ళీ వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టేసింది. లేకపోతే చాలా సూపర్గా చాలా మంచిగా నేను కూర వండేదాన్ని. మా అబ్బాయి మూలన నాటుకోడి చికెన్ కూర మిస్ అయిపోయాము, లేకపోతే నాటుకోడి బిర్యానీ అయినా మేము మిస్ అయిపోయినట్టే. మా అబ్బాయి మళ్ళీ తీసుకొచ్చినప్పుడు ఈసారి మళ్ళీ మంచి సూపర్గా నేను నాటుకోడి బిర్యానీ వండుతాను ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే నాటుకోడి బిర్యానీ వండి కూడా చాలా రోజులైంది. వాళ్ళ దగ్గర అంట పుంజులు ఉన్నాయంట, పెద్ద పెద్ద పుంజులు ఉన్నాయి. పెద్ద అంటే నాకు అంతగా పెద్దగా అనిపించట్లేదు, పెద్ద పుంజులమ్మ పెద్ద పుంజులమ్మ అంటుంది. ఆ పుంజు వచ్చి అంట 2000 రూపాయలంట, 2000 రూపాయలంట ఆ పుంజు. ఆ 2000 అమ్మ ఎవరైనా తీసుకున్న వాళ్ళైతే చెప్పండి అన్నారు. ఫ్రెండ్స్ మీకు ఎవరైనా కావాలంటే 2000 అంట ఆ పుంజు, ఒక 200 అట్ట అట్ట చెప్పి నేను తగ్గిస్తాను. మీకు కావాలంటే నేను వీడియోలో కూడా పెడతాను.
కావాలనుకున్న వాళ్ళైతే నాకు డబ్బులు వేసేసి, డబ్బులు ఇచ్చి కోడిని కావాలంటే తీసుకోండి. 2 పుంజులు ఉన్నాయంట. ఎందుకంటే వాళ్ళు గేదెలు గీదెలు అన్నీ ఉంటాయి, వాళ్ళకి ఎక్కువ గేదెలు ఉంటాయి. గేదెలు వేసే ఆహారం అంతా కోళ్ళు తినేస్తాయి. బాగా స్ట్రాంగ్గా ఉంటాయి కోళ్ళు వాళ్ళ దగ్గర, బాగుంటాయి. అందుకోసం నేను ఆ పుంజులు అయినా మీ దగ్గర డబ్బులు ఉంటే తీసుకోవాలనుకుంటే చూడండి, లొకేషన్ చూస్తుండండి. లొకేషన్ చాలా సూపర్గా ఉంటుంది. మీకు కావాలంటే నా కామెంట్ పెట్టి మాకు పుంజులు కావాలంటే వాళ్ళు రేట్ కరెక్ట్గా నేను చెప్పేస్తాను. ఆ పుంజులు తీసుకోండి. వాళ్ళు పుంజులు పిట్టల్ని మంచిగా అమ్ముతారు, పెంచుతారు అసలు వాళ్ళు. మళ్ళీ గేదెలు కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర. చూడండి, మా అబ్బాయి కోడిని తీసుకుని వస్తూ ఉన్నాడు. కానీ ఆ లొకేషన్ అంతా మీరు చూస్తుండండి. నేను మాట్లాడినా కూడా లొకేషన్ మాత్రం మా ఊరిది చాలా చాలా సూపర్గా ఉంటుంది. అసలు నాకు చూస్తుంటే ఏమనిపించింది, అప్పుడప్పుడు నేను అక్కడ వెళ్ళిపోతాను, చూడటానికి వెళ్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. అందుకోసం నేను ఈసారి మాత్రం మీకు ఎవరికైనా పుంజులు కావాలంటే నా కామెంట్ ద్వారా కొంచెం కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ పెడుతుంటే నాకే మాట అయినా తెలిసిద్ది. చూడండి, మనకి పంట కాలాలు ఎలా ఉన్నాయి, నీళ్ళు ఎలా ఉన్నాయి చూడండి. ఇంకా ఫుల్లుగా ఉంటాయి నీళ్ళు, అసలు పై దాకా వచ్చేస్తాయి. అక్కడ మా అబ్బాయి అంట మా అమ్మాయికి ఏదేదో అంటున్నాడంట, నెట్టుతాను అది ఇది అని. అయ్యో అట్ట అనకూడదురా, నీళ్ళని చూసి అట్ట చెప్పకూడదు అబ్బాయి అని నేను అమ్మాయికి అదే అన్నాను ఆ మాట, అట్ట అనకూడదు నీళ్ళని చూసి, ఎప్పుడు నవ్వులుగా అట్ట చమత్కారంగా చేయకూడదు నీళ్ళ దగ్గరమ్మా అని చెప్పాను. అయినా మా అబ్బాయి కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడు. వాళ్ళ అక్క గురించి మాత్రం చాలా అబ్బాయి ఇది బాధ్యత తీసుకుంటాడు. ఎందుకంటే వాళ్ళ అక్కకి చీమంత కుట్టినంత అపకారం కూడా చెయ్యడు మా అబ్బాయి. అసలు ఆ అమ్మాయి అంటే చాలా ప్రాణం మా అబ్బాయికి. ఎందుకంటే ఒక అక్క కాదు, ఒక తల్లిలాగా చూసుకుంటుంది నా కూతురు. మా అబ్బాయికి, నా కొడుకుకి అంత బాగా చూసుకుంటుంది. ఒక తల్లి తర్వాత ఒక తల్లి అంటే ఎవరు, వాళ్ళ అక్కే. నా తర్వాత నా కూతురే వాడికి అక్క, అక్క అయినా తల్లి అయినా అంత మంచిది మా అమ్మాయి. ఇప్పుడు చూడ మెయిన్ సెంటర్కి వచ్చేసాడు మా అబ్బాయి కోడిని తీసుకొచ్చి. ఆ అబ్బాయిని చూస్తుంటే నా నవ్వు వస్తుంది. ఎంత ఎండలు వెళ్ళి కోడిని తీసుకొచ్చి ఉపయోగం లేకుండా ఒక్క ముక్క తినకుండా మళ్ళీ ఎలా కోడిని తీసుకొచ్చాడో అలాగే వెళ్ళి వాళ్ళ ఇంటికాడ ఆ కోడిని వదిలిపెట్టేశారు. ఆంటీ కోడిని మీ ఇంటికాడ పెట్టండి ఆంటీ, ఇప్పుడు బిస్మిల్లా చేసేవాళ్ళు లేరు, ఏం లేదు, వద్దు కోడి మీ ఇంటికాడే ఉంచండి అని అక్కడ వదిలిపెట్టి వచ్చేసాడు ఫ్రెండ్. అట్టా చేశాడు మా.